హలో హాయ్ ఫ్రెండ్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు మెంతాకులో చపాతీ చేస్తున్నా. మెంతాకు చపాతీ. మెంతాకు బాగా చిన్నగా కట్ చేసి ఉడుకు నీళ్ళలో బాగా ఉడికిస్తున్నాను. ఎందుకంటే స్మెల్ పోవాలి కదా, అందుకని ఉడకపెడుతున్నాను. ఉడకబెట్టి దాంట్లోకి అల్లం వెల్లుల్లి కొంచెము పచ్చిమిరపకాయ వేసి మిక్సీ పెట్టాను. అది కూడా దీంట్లోకి వేసి కలబెడుతున్నాను. ఆ పచ్చివాసన అంతా పోయిన తర్వాత పిండి వేసి కలపాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత, మగ్గింది చూడండి, బాగా మగ్గించండి ఒక 5 నిమిషాలు. మగ్గిన తర్వాత దించుకొని దీంట్లో పిండి కలుపుకోవాలి. పిండి వేసుకుంటాను 2 కప్పులు. చూడండి, ఒక కప్పు మెంతాకుకి 1 కప్పు గోధుమ పిండి అయితే వేసుకున్నాను. కొంచెం ఉప్పు, రుచికి తక్కువ వేసుకోండి, ఎంత కావాలో అంత వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు బాగా కాలుతాను కదండి, అందుకని స్పూన్లో కలుపుతున్నాను. బాగా మిక్స్ చేసుకోండి. మెంతాకు ఉడికించిన నీళ్ళు చల్లకండి, దాంట్లోకి పిండి కలుపుతున్నాను. మీరు కూడా అలాగే చేసుకోండి. బాగా కలిపిన తర్వాత కొంచెం నీళ్ళు వేసుకొని కలపాలి. ఇది బాగా మిక్స్ చేసుకోండి ఫస్ట్. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ అయిన తర్వాత వేడివేడిగానే ఉంది ఇంకా, అది కొంచెం చల్లగా అయిన తర్వాత చేయి కాలుతూ ఉంది, అయినా కూడా అలాగే కలుపుతున్నానండి. కొంచెం అంతా బాగా మిక్స్ అయిన తర్వాత కొన్ని నీళ్ళు వేసుకుని మన చపాతీ పిండి ఎంత ముద్దుగా ఉండాలో అలా కలపండి. మొదలే ఇలా కలుపుకుంటే చపాతీ స్మూత్గా బాగా ముద్దుగా ఉంటుంది, తినడానికి స్మూత్గా ఉంటుంది. కొంతమందికి చపాతీ రోస్ట్గా ఉంటే ఇష్టమయ్యే, కొంతమందికి మెత్తగా ఉంటే ఇష్టమవుతుంది. అందుకని ఈ చిన్నపిల్లలు తినే వాళ్ళకి ఇలా చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. బాగా ఇష్టపడి మరీ తింటారు. అన్నీ బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఇలా బాగా కలుపుకోండి. బాగా ఎంత బాగా నాదుకుంటే అంత బాగా వస్తుందండి. మనం ఎంత బాగా చపాతీ పిసికే దాంట్లో వస్తుంది స్మూత్ అనేది. కొంతమంది ఊరికే బేకో బేడో అని పిసికే వాళ్ళు ఉంటారు, అంటే తెలియక పిసికింటారు, అంతే కలిపినాం కదా పిండి అయిపోయింది ఇంకేం లేనేది అట్లా. అలాగాక బాగా ఇలా కలుపుకొని బాగుందో లేదో అంతా ఇది చేసుకున్న తర్వాత ఎంత బాగా మనం మెద్దుకుంటే అంత బాగా వస్తుందండి చపాతీ. ఇంకొంచెం పిండి వేసుకుంటాను. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇలా బాగా నాదుకోవాలి, ఎంత బాగా నాదితే అంత బాగుంటుందండి చపాతీ.
ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే చేసుకోనవచ్చు. ఇదేమి నానబెట్టాలా, ఒక అర్ధ గంట ఇడిచి చేయాలా అనేది ఏం లేదు. అప్పటికప్పుడే కలిపి అప్పటికప్పుడే చేయొచ్చు. పూరి చపాతి పూరి పిండిలో ఎంత బాగా ఉంటుందో ఒకసారి చూపిస్తానండి, చేస్తాను చూడండి. ఇలా కలిపి ఒక 5 నిమిషాలు పెట్టాను పక్కకి. పెనం పెడుతున్నాను, బాగా కాంచి ఒక్క చూడండి. నేను ఇప్పుడైతే చపాతి చేస్తున్నాను. నిమ్మకాయ సైజు ఊగు తీసుకున్నాను. తీసుకొని బాగా లట్టించుకోండి. చూడండి, ఇలా బాగా లట్టించుకొని మీకు మెత్తగా పొరద పొరదాలుగా రావాలంటే ఇలా చేసుకోండి. కొంచెం ఆయిల్ వేసి ఇలా ఇచ్చేసుకొని చిన్నగా ఉండ చేసుకొని మళ్ళీ మెంతాకు అయితే చాలా మంచిదండి ఆరోగ్యానికి. మెంతి కూర ఎక్కువగా తినండి. మెంతాకు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మెంతాకు, పాలాకు ఇలాంటివి చాలా, దొంటంతు చాలా మంచిది. దొంటాకు తినండి ఎక్కువగా. దొంటాకు తింటే ప్రతి ఒక్కదానికి మంచిది. ఆకుకూరలు, పచ్చి తరకారీ, పచ్చి గింజలు ఎక్కువగా తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు ఎంత సలపాగా కావాలంటే అంత సలపాగా తిక్కోండి. చపాతీ ఇరుగుతుంది, ఇక్కడ పీకిపోతుందో ఇలాంటివి ఏంటివి ఉండదు. మామూలు చపాతీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. ఈ బాగా ఉడికిచ్చి మనం ఇచ్చేసండి దాని నుంచి ఎక్కడ పీకిపోదు. ఎంత తెల్లగా ఉజ్జితే అంత తెల్లగా వస్తుంది. మీకు ఎంత తెల్లగా కావాలో అంత తెల్లగా ఉజ్జుకోండి. సలపాగా అంటే తెలుగులో తెల్లగా అన్నాను, అర్థం కాలేదేమో. సలపాగా ఉజ్జుకోండి అంటే కావాలంటే. చూడండి, ఇంత తెల్లగా అయితే ఉజ్జుకొనేసినాను. మీకు కూడా ఎలా చేయాలో చెప్తాను చూడండి. పెనం పొయ్యి మీద పెట్టాను, బాగా వేడి వచ్చింది. వేడి వచ్చిందో లేదో చూద్దాం. బా వేడిగా ఉంది. ఇప్పుడు చపాతీ వేస్తాను. చూడు, వేసాను. కొంచెం అలా బొగ్గులు బొగ్గులుగా వచ్చినప్పుడు తిప్పేసుకోవాలండి. పెనం బాగా కాగింది, కరెంటు పోయింది. ఇప్పుడు నూనె వేసుకోండి. మొదలే నూనె వేయకండి. ఆ తర్వాత ఇలా ఒకసారి ఒక రౌండ్ తిప్పేసిన తర్వాత నూనె వేస్తే బాగుంటుంది. చపాతీ స్మూత్గా బాగా వస్తుంది. చూడండి, పొంగి చూపిస్తాను, పొంగుతుంది చూడండి. కరెంటు పోయింది, సారీ.
చాలా లావుగా ఉన్న వాళ్ళు సన్నబడాలన్నా, కడుపు పెద్దగా ఉంది, మాకు బొజ్జు పెరిగిందండి, దానికి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి అని కావాలంటే దానికి ఒక టిప్స్ చెప్తాను, మీరు ప్రయత్నం చేయండి. నేను కూడా అది యూజ్ చేశాను, దానివల్ల నా ప్రయోజనాలు పొందాను. మీకు చెప్పాను, చాలా మందికి చెప్పాను, వాళ్ళు కూడా బాగా రిజల్ట్, మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పారు. మీకు చెప్తున్నాను, మీరు దాన్ని ఫాలో చేయండి. పచ్చి కరివేపాకు పరగడుపునే డైలీ ఒక 5-6 కొమ్ములు, 5-6 ఆకులు పీక్కొని బాగా నమిలి నమిలి నుంగేయండి. నుంగేసి కొంచెం వేడి నీళ్ళు, జీలకర్ర వేసి ఉడికించి వేడి నీళ్ళలో తాగండి. అది తాగడం వల్ల బొజ్జంతా కరుగుతుంది, గ్యాస్ట్రిక్ పోతుంది, మీరు సన్నబడతారు కూడా, సన్నగా అవుతారు. ఎంత లావు ఉన్న వాళ్ళు కూడా ఒక నెల ట్రై చేయండి, సన్నగైనామని మీరే చెప్తారు నాకు. ఇంకా మంచి మంచి టిప్స్ చెప్తాను. ఆ టిప్స్ నన్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మంచి మంచి టిప్స్, మంచి మంచి భోజనాలు మీకు కోసం రెడీ చేసి పెడతాను. ఓకే ఫ్రెండ్, చూడండి ఇలా బాగా కాలింది, రెండు సైడ్లు బాగా కాలింది చూడండి. చూడండి ఇలా బాగా కాల్చుకొని తీసుకోండి. మళ్ళీ ఇంకో చపాతీ వేస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీలాంటి వాళ్ళ సపోర్ట్ వల్ల మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోస్ చేసే అనుకూలమవుతుంది. నాకు సపోర్ట్ చేయండి. ఈ యూట్యూబ్ వల్ల చాలామంది అనాథలకి, మాలాంటి బీద వాళ్ళకి అనుకూలమైందని యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను. అంతేగాని వేరే ఉద్దేశంతో అయితే కాదు. యూట్యూబ్ ద్వారా వచ్చిన డబ్బులతో నేను సగం తీసుకొని సగం వేరే వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతోనే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను. నాలా బీద వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సపోర్ట్ చేయాలనే ఆలోచనతో ఈ యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేశాను. వేరే ఉద్దేశం ఏది లేదు. డబ్బులు నేను ఒక్కదే సంపాదన చేసి నేను ఒక్కదే తినాలని ఎప్పుడూ అనుకోలేదు. నా వల్ల 10 మందికి మంచిది కావాలని కోరుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇలా చపాతీ చేసి ఎలా ఉందో తిని మాకు కొంచెం చెప్పండి, బాగా వచ్చిందో లేదో మీరు ట్రై చేసి నాకు చెప్పండి. Okay friend, bye. Please share and subscribe చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి.